నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చిన్న వీడియో తీసి పెట్టాను.
ఫస్ట్ రౌండ్ మరి కొద్ది క్షణాల్లో ముగించబోతుంది. జూరెడ్డి నవీన్ గారు బండి ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేయబోతుంది. గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దమ్మా, ఎడ్ల బండి పోటీ గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయింది, రెండో రౌండ్ స్టార్ట్ చేశారు. రెండో రౌండ్ కంప్లీట్ చేసుకున్నారు, మూడో రౌండ్ స్టార్ట్ అయింది.
లేకండి లేకండి కుర్రోళ్ళు లేకండి.
అలాగే ఎక్కేస్తాయి.
ముమ్మిడి శివతేజ గారి బండి చాలా వేగవంతంగా పరిగెడుతుంది. ఈ గ్రౌండ్ మధ్యన ఎవరు ఉండొద్దండి, చూసుకోండి.
పైడి తల్లి అమ్మ తల్లి లక్కవరపాలెం రెండు నిమిషాలు నలభై ఆరు సెకండ్లండి. బండారు యావతేజ రెండు నిమిషాలు నలభై ఆరు సెకండ్లు యాభై రెండు సర్ సెకండ్లు. ఈ రెండింటికి పెద్ద తేడా లేదండి, సర్ సెకండ్స్ లో తేడా వచ్చింది. అలాగే మూడో బహుమతి పరవాడ నాయుడు అర్జునగిరి రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు. నాలుగో బహుమతి శ్రీ పైడితల్లి అమ్మతల్లి టూ రెండో బండి లక్కవరపాలెం రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల ఇరవై ఐదు సర్ సెకండ్లు. మరి ఐదో బహుమతి ముమ్ముడి శివతేజ నర్సీపేట మూడు నిమిషాల్లో పరిగెత్తడం జరిగింది. ఈ ఐదు బళ్ళు వాళ్ళు అందుబాటులో ఉంటే మీకు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వేదిక వద్ద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు రైతు సంఘం వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కృషి చేసి.